భారీ వర్షాలతో నిండిన gajuladdineproject నీటి విడుదల. వాయుగుండంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణితో కురుస్తున్న భారీ వర్షాలకు కర్నూలు జిల్లా gonegandla మండల పరిధిలోని gajuladdineproject Sanjeevaiah సాగర్కు ఎగువలో కురుస్తున్న భారీ వర్షాలతో రెండు వందల క్యూసెక్ల నీరు వచ్చి చేరింది. దీంతో మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ ఎనభై ఆరు మీటర్లు నీరు ప్రాజెక్టులో రావడంతో మూడు వందల క్యూసెక్ల నీటిని శుక్రవారం నాలుగో గేట్ నంబర్ అర్ధ మీటర్ ఎత్తు పెంచి దిగువ హంద్రీలోకి నీరు విడుదల చేసినట్టు project assistant executive engineer Mohammed Ali తెలిపారు. హంద్రీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తాజా అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.